Hello, welcome back to Syshakannamma's channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే వీడియోస్ మళ్ళీ ఏదో అప్పుడప్పుడు అలా పోస్ట్ చేస్తున్నాను, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. మా కన్నమ్మ అయితే మీ అందరికీ హాయ్ చెప్తుంది, మరి మీరు కూడా హాయ్ చెప్పాలి కదా. మా కన్నమ్మ అయితే అస్సలు దూసుకోదు, తనకి చిక్కులు బాగా అయ్యి నేను గుంజి గుంజి నొప్పి పుట్టినప్పుడే అప్పుడు నూనె రాసుకొని దూసుకుంటుంది. ఏంటో దాని బిహేవియర్. మా చిన్నోడైతే ఇక్కడ ఏడుస్తాండో నవ్వుతాండో నాకు అస్సలు అర్థం కావట్లేదు. మీ పిల్లలు కూడా ఇంతేనా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక మా చిన్నోడిని ఏం చూడాలి కానీ మా ఆయన ఏం చేస్తుందో చూద్దాం రండి. ఇక్కడ మా ఆయన చికెన్ తెచ్చుకొని మంచిగా వండుకుంటుండు. నేనైతే వెజిటేరియన్ని, కానీ ఒక్క గుడ్డు మాత్రం భలే తింటాను. ఈ నైఫ్ తోటే కట్ చేస్తాడు ఏ వెజిటేబుల్స్ అయినా. ఇక చికెన్ కర్రీ ఫినిష్ కావాలంటే ఎవరెస్ట్ చికెన్ మసాలా ఉండాల్సిందే మా ఆయనకి. నా కోసం ఇక్కడ నేనైతే మిల్మికర్ టమాటా వండుకున్నాను. ఆల్రెడీ కొంచెం తిన్నాను, నాకు ఒక్కదానికే కదా. సో ఈ ఫోటో అనుకోకుండా క్లిక్ అయిపోయింది. ఇక ఈరోజైతే మా ఆయన వెజిటేబుల్స్ అయితే తెచ్చిండు. నేనైతే మార్కెట్ వెళ్ళాను కదా. ఇవన్నీ ఇంట్లో వాడుకునే సామాను, కానీ మా కన్నమ్మ ఆట వస్తువులాగా వాడుకుంటుంది. ఈ బెడ్రూమ్ మొత్తం, సారీ, మా హాల్లో ఉన్న చైర్స్ మీద మొత్తం మా కన్నమ్మ బట్టలతోటి నింపేసింది. మంచిగా చున్నీలు వేసుకొని సింగారిస్తుంది ఇక్కడ. ఇక మా చిన్నోడికైతే నేను కనబడుతూనే ఉండాలి, ఏంటో కదా. మా చిన్నోడే ఇంతనా, మీ పిల్లలు కూడా ఇంతనా? ఒక్కసారి కామెంట్ చేయండి. అసలు నేను వాడికి కనబడుతూనే ఉండాలి, అయినా కూడా ఏడుస్తూనే ఉంటాడు. మళ్ళీ ఏడుపులోనే నవ్వు ఒకటి, మళ్ళీ ఎంత క్యూట్గా ఉన్నాడు కదా. ఇక మా కన్నమ్మ బర్త్డే అప్పుడు ఈ లైటింగ్స్ పెడితే ఇప్పటి వరకు తీయలే మా ఆయన. నేనే తీయకన్నాను, పడుకునేటప్పుడు లైటింగ్ పెట్టుకుంటే భలే ఉంటుంది. కనెక్షన్ ఇచ్చలేదబ్బా, లేకపోతే మీ అందరికీ చూపించేదాన్ని. ఇక మా కన్నమ్మ బ్యాగ్ ఓపెన్ చేసి అందులో ఉన్న ఫాల్స్ అన్నీ తీస్తుంది. మరి తనకి శారీ ఉందో ఏముందో దానికి వేసుకుంటా అనుకుంటుంది కావచ్చు. ఇక ఇవన్నీ సర్దాలి అంటే నిజంగా నా ప్రాణం మీదకి వస్తుంది. ఎందుకంటే రోజు బట్టలతోటి బోళ్ళతోటి, అదే బోళ్ళు అంటే బాసన్లండి, అన్నీ ఇవే, ఇదే కథలు. ఏం చేద్దాం, పిల్లలు ఆడితేనే కదా ఇంట్లో సందడి ఉంటుంది. ఏదో కొద్దిసేపు అలా చిరాకు పడతాం, కానీ ఇద్దరితోటి నిజంగానే వేగలేకపోతున్నాను. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ ఇచ్చి వెళ్ళండి. Thank.